ఓం నమః శివాయ. Welcome to Success Mantra. ఇప్పుడు తెలియచేసేది, ఎవరైనా సరే ఏవైనా శుభకార్యము అనేది తలపెడితే చాలు ఏవో ఒక ఆటంకాలు అనేవి కలుగుతూ ఉంటాయి. చాలామంది విషయాల్లో కూడా అది గమనించటము అనేది జరిగింది. చాలామంది కూడా వాళ్ళు తెలియచేశారు, ఫలానా రోజు శంకుస్థాపన చేసుకుందాం అనుకున్నామమ్మా, ఏదో కారణంతో పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ అనుకున్నాం, మళ్ళీ అయింది, ఇక అందుకని ఒక ముహూర్తం అనేది సడన్గా పెట్టుకోకుండా ఇలా ఇమ్మీడియట్గా చేసేసాము అని చెప్పేసి కూడా చాలామంది తెలియచేశారు. వివాహ విషయంలో కూడా అంతే, కొంతమంది వెడ్డింగ్ కార్డ్స్ వేయిస్తారు, ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఆటంకం వస్తున్నది. ఎవరో ఒకళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళు, దగ్గర వాళ్ళు, ఆ రక్త సంబంధీకులు చనిపోయారు అని అంటే కంపల్సరీ పోస్ట్ పోన్ చేయాల్సిందే. అలా ఆటంకాలు అని అంటే మనకి తెలియదు, తెలియకుండా వచ్చేదాన్ని ఆటంకము అని అంటారు. ఆటంకాలన్నీ కూడా తొలగిపోరు, ఇవి అవి అని కాదు, ఏదో ఒక కారణం చేత డిలే జరుగుతూ ఉంటే మరి అవన్నీ కూడా తొలగిపోంటే చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. దానికల్లా ఎప్పుడైనా సరే ఫలానా రోజు సోమవారమే చేయాలి, శనివారమే చేయాలని ఏమీ లేదు. శివుడికి అభిషేకము అనేది చేసి సపోటా పళ్ళు నైవేద్యం పెట్టండి చాలు. శివుడికి అభిషేకము అనేది ఎన్ని రోజులు చేయాలి అని కూడా కాదు, మీ సంకల్పం, డైలీ అయినా చేయొచ్చు. శివుడికి కాస్త మామూలు గంగా జలము అని అంటాం, నీళ్లతోటి అభిషేకము అనేది చేసినా చాలు, బోళాశంకరుడు తృప్తి చెందుతాడు. పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసి సపోటా పళ్ళు నైవేద్యం పెట్టండి. ఓ 2 సపోటా పళ్ళు నైవేద్యం పెడితే చాలు, అవి మళ్ళీ ప్రసాదంగా స్వీకరించవచ్చు అందరూ. ఈ విధంగా చేశారు అనంటే మీకు ఏదైనా సరే ఒక సంకల్పము, ఒక శుభకార్యము తలపెట్టారు అనంటే వాటికి అసలు ఎలాంటి ఆటంకాలు అనేవి రావు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.